హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. Please subscribe Nagendrababu Shivani YouTube channel. మేము ఖమ్మంలో ఉన్న ఎగ్జిబిషన్కి వచ్చాము. ఎగ్జిబిషన్లో రియల్ తాజ్మహల్ సెట్ లాగా సెట్ చేశారు. చాలా బాగుంది. రియల్ తాజ్మహల్ లాగే మాకు అనిపించింది. తర్వాత లోపలికి వెళ్ళాక చాలా చాలా గేమ్స్ ఉన్నాయి. పిల్లలు ఈ సమ్మర్లో ఇంట్లో బోర్ కొట్టకుండా ఎంజాయ్ చేయడానికి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు. జాయింట్ వీల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జాయింట్ వీల్ కూడా చిన్నపిల్లలు ఎక్కడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు పిల్లలు మాత్రం. తర్వాత మా హస్బెండ్ ఒక మసాలా అప్పడం తీసుకున్నాడు. మసాలా అప్పడం తింటున్నాడు చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత కొన్ని ఫుడ్ స్టాల్స్, గేమ్స్, మళ్ళీ లేడీస్ కొనుక్కోవటానికి గాజులు, డ్రెస్సెస్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. స్లిప్పర్స్, మళ్ళీ పిల్లలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ పెట్టారు. దాదాపు ఒక 30-50 గేమ్స్ దాకా ఉంటాయి. చూడండి ఎంత బాగుంది ఫుడ్ స్టాల్స్ ఇవన్నీ. మేము ఫొటోస్ కూడా కొన్ని దిగాము. రియల్ తాజ్మహల్ చూసిన లా ఫీలింగ్ ఉంది మాకు మాత్రం. ఈ సెట్ చూశాక చాలా చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరందరూ కూడా తాజ్మహల్, రియల్ తాజ్మహల్ కాకుండా ఈ సెట్ తాజ్మహల్ చూడటానికి ఖమ్మం వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయాలి అని నేను అనుకుంటున్నాను. Bye friends.